హాయ్ అండి, welcome back to my channel Srijasiri vlogs. ఈరోజైతే మన ఛానల్లో అప్పటికప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అండ్ దీనికోసమని ఒక వన్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మనకి దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా అయితే ఉండకూడదు. మరీ లూజ్గా ఉంటే మనకు దోశలు అనేవి సరిగా రావండి, పిండి అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీరు నార్మల్గా దోశకి పిండి ఎలా అయితే కలుపుకుంటారో అలా ఉంటే సరిపోతుంది. అందులో కొద్దిగా వంట సోడా, ఒక చిటికెడు వంట సోడా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫార్టీ మినిట్స్ అయినా, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు పక్కకు పెట్టేసుకోండి. ఎందుకంటే కాసేపు అలా హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేస్తే ఇంకా దోశ అనేవి చాలా బాగా వస్తాయి. మీరు ఒక అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి మిక్సీ పట్టిన తర్వాత. మీరు ఇలా దోశల్లాగా మరీ సన్నగా కాకుండా కొద్దిగా లావుగా వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయండి. దీనిపైన మీరు ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నా పర్లేదు, క్యారెట్ తురుము ఇలా ఆనియన్స్ వేసుకున్నా బాగుంటాయి. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. దోశ లాగా ఇట్లా వేసిన తర్వాత మీరు క్యాప్ పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే మంచి లోపల అనేది ఉడుకుతుందండి. మనము మరీ సన్నగా వేయట్లేదు కదా, కొద్దిగా లావుగా వేస్తున్నాం కాబట్టి పైన క్యాప్ పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. అందుకని చెప్పేసి నేను అలా క్యాప్ పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు వేసుకునే దోశలు కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. దీని కాంబినేషన్లో నేనైతే టమాటా చట్నీ చేశానండి. టమాటో విత్ పల్లి కలిపి నేను చట్నీ చేశాను. చాలా బాగుంటాయి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.